అయితే మనకి ప్రీవియస్గా ఆర్టికల్స్ని కోర్ రూపంలో చెప్పిన వీడియోలో చాలామంది కింద కమెంట్ చేసిర్రు, మంచి రెస్పాన్స్ వచ్చింది, thank you. So దాంట్లో చాలా క్వశ్చన్స్ అడిగిరు, ఇంగ్లీష్ చెప్పమని చెప్పేసి. అదేవిధంగా అంటే SSC GD exam ఉంది కదా ముందు, సో అదేవిధంగా ఒక క్వశ్చన్ ఏంటంటే లార్డ్ జనరల్స్ ఉన్నారు కదా, సో ఆ లార్డ్ జనరల్స్ ఉన్నప్పుడు ఏ మూమెంట్ అయ్యిందని చెప్పేసి కూడా అడగడం జరిగింది. సో దీని గురించి నేర్చుకుందాము. ఇది రాబోయే SSC GD వాళ్ళకే కాదు, ఆర్పిఎఫ్, RRB అంటే గ్రూప్ డి కూడా ఉంది కదా, సో వీటితో పాటు తెలంగాణ, ఆంధ్ర పోలీస్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో ముఖ్యంగా ఏంటంటే SSC GD వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో అదేంటంటే మనకి ఇందులో ఈ ఇండియన్ హిస్టరీలో వెరీ ఇంపార్టెంట్గా మనము నెక్స్ట్ తెలుసుకోబోయే అంటే నేషనల్ మూమెంట్లో ఇవన్నీ చదివింది ఒక ఎత్తు ఉంటుంది. సో మనం చేసుకోబోయే రెండు వీడియోలు ఒక ఎత్తు ఉంటాయి. అంటే ఏంటంటే మనము వెరీ ఇంపార్టెంట్ ఇయర్స్ గురించి నేర్చుకుందాం. సో ఒక అంటే ఇయర్స్లో సంఘటనలు ఏమేమి జరిగినాయో నేర్చుకుందాము. ఆ తర్వాత ఏంటంటే కొన్ని బుక్స్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఏంటంటే శశికుమార్ బోసు, అమృత బజారు, సుబ్రహ్మణ్య అయ్యర్, ది హిందూ అనే పత్రిక కానీ, కేకే మిత్ర గారు సంజీవని అనే పత్రిక ఫస్ట్ టైం బైకాట్ అనే పదాన్ని వాడడం జరిగింది. సో ఇలా చాలా పత్రికలు ఉంటాయి. ఆ పత్రికల గురించి కూడా నేర్చుకోవడం జరుగుతుంది, ఇంపార్టెంట్ సంఘటన గురించి కూడా నేర్చుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ వీడియో కూడా మనము నెక్స్ట్ నేర్చుకుందాము. అంటే మొత్తం మూమెంట్ చదవాల్సిన అంటే చదివిన వాళ్ళకి క్విక్ రివిజన్ పనిచేస్తుంది. లేదు టైం లేక చదవలేదు అని అనుకునే వాళ్ళకైతే ఈ రెండు నెక్స్ట్ ఒక వీడియో లేదా ఒకటి వీడియోలో కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీలైతే రెండు వీడియోలు చేసుకుందాం. సో అదైతే చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? సో ఈ రోజు అయితే మనము గవర్నర్ జనరల్స్, ఇంపార్టెంట్ గవర్నర్ జనరల్స్గా ఉన్న టైంలో సో సంఘటనలు ఏం జరిగినాయి అని చెప్పేసి కొన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ నేను ప్రీవియస్గా ఉన్న నోట్స్ని మాత్రం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీకు వీడియో చేయాలి అని చెప్పేసి స్పెషల్గా అయితే ఏం రాయలేదు. సో మ్యాక్సిమం అర్థమవుతుంది. రైటింగ్ అయితే మరీ ఇంతలే ఉండదు, మంచిగా రాస్తే మంచిగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఇప్పుడు రాత ఏదైతే మనకు భావం ఒకటి ముఖ్యము. సో సరే ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. సో ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను చూడండి. సో ఇక్కడ ఏంటంటే గవర్నర్ జనరల్స్ టైంలో ఫస్ట్ 1835లో ఆంగ్ల విద్యా విధానాన్ని సో గవర్నర్ జనరల్ విలియం బెంటిక్ ఉండే. సో మనకి ఏంటంటే 1835లో మెకాలే కమిటీ యొక్క ఆధారంగా సో మనకి రాజారామమోహన్ యొక్క కృషి ఫలితంగా మెకాలే కమిటీ ఆధారంగా భారత్లో ఆంగ్ల విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు గవర్నర్ జనరల్ విలియం బెంటింక్ గారు ఉండే. సో ఆ తర్వాత ఏంటంటే మనకి 1853లో ఏంటి 1853లో మనకి భారత్లో రైల్వేలు అయితే ప్రారంభం కావడం జరిగింది. 1853లో భారత్లో రైల్వేలు ప్రారంభం కావడం జరిగింది. ఫస్ట్ రైల్వే ఎప్పటి నుంచి అంటే ముంబై నుంచి థానే వరకు, ముంబై నుంచి థానే వరకు ఫస్ట్ రైల్వే అయితే ప్రారంభం కావడం జరిగింది. ఇది డల్హౌస్లో జరిగినటువంటి, డల్హౌసీ గవర్నర్ జనరల్గా ఉన్న టైంలో జరిగినటువంటి సంఘటనలు. ఒకటి ఏంటంటే సో రైల్వేలు, సో రెండోది ఏంటంటే తపాలా బిల్ల, కరాచీలో తపాలా బిల్ల కూడా ప్రారంభం కావడం జరిగింది, తపాలా బిల్ల. ఆ తర్వాత ఏంటంటే మనకి మూడోది టెలిగ్రాఫ్ లైన్, టెలిగ్రాఫ్ లైన్ కూడా ప్రారంభించడం జరిగింది. ఇది గవర్నర్ జనరల్గా మనకి డల్హౌసీ ఉన్న టైంలో ప్రారంభం కావడం అయితే జరిగింది. సో ఆ తర్వాత ఏంటంటే 1857 వెరీ ఇంపార్టెంట్ ఇది. 1857 మే 10న సిపాయిల తిరుగుబాటు, 1857 తిరుగుబాటు జరిగింది కదా. సో అప్పుడు గవర్నర్ జనరల్ అంటే లార్డ్ క్యానింగ్ అన్నమాట. సో మనకి 1857 రివాల్ట్లో చాలా ఇంపార్టెంట్గా నేర్చుకోవాల్సింది ఒకటి ఉంది. సో అదేంటంటే మనము ఇప్పుడు సపోజ్ తిరుగుబాటు జరిగిన ప్రాంతం ఇక్కడ, సో ఆ తిరుగుబాటులో భారత్లో ఇక్కడ అంటే భారత తరపున నాయకుడిగా ఎవరిని కూర్చోబెట్టారు అంటే ఎవరున్నారు. సో అప్పుడు ఈ అణిచివేసింది ఎవరు, బ్రిటిష్ వ్యక్తి, అణిచివేసిన బ్రిటిష్ వ్యక్తి ఎవరు, దాని యొక్క రిజల్ట్ ఏంటిది అని చెప్పేసి ఉంటుంది. సో వీటి గురించి కూడా మనము నెక్స్ట్ చెప్పుకోబోయే వీడియోలు చెప్పుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఢిల్లీలో మీరట్లో అయితే ప్రారంభమైంది కదా. సో ఢిల్లీలోని మీరట్లో అప్పుడు మనకి ఈ నాయకుడిగా బహదూర్ షా టూను పెట్టడం జరిగింది. సో బహదూర్ షా టూను పెట్టడం జరిగింది. అతి వృద్ధుడు అయినటువంటి బహదూర్ షా టూను పెడితే ఇక్కడ తిరుగుబాటుని అణిచివేసినటువంటి బ్రిటిష్ వ్యక్తి ఎవరు అంటే హడ్సన్. ఓకేనా, హడ్సన్ అనే వ్యక్తి అణచివేయడం జరిగింది. సో ప్రతిఫలం ఏంటంటే అంటే రిజల్ట్ ఏంటంటే బహదూర్ షా టూ ఏంటంటే వాళ్ళు అణచివేసిన తర్వాత బహదూర్ షా టూ నేపాల్కి పారిపోవడం జరిగింది. సారీ నేపాల్ కాదు, మనకి బర్మా, ఇక్కడ మనకి మయన్మార్ రంగూన్కి పారిపోవడం జరిగింది. సో అక్కడే మరణించడం కూడా జరిగింది 1882 I think. So ఇలా అంటే తిరుగుబాటు జరిగిన ప్రాంతం ఇక్కడ. సో అక్కడ భారత తరపున నాయకుడు ఎవరుండే, అప్పుడు బ్రిటిష్ వ్యక్తి ఎవరు అణచివేసడం జరిగింది. సో రిజల్ట్ ఏందని చెప్పేసి ఇవి నేర్చుకోవడం జరుగుతుంది. వీలైతే కోడ్ తోటి కూడా నేర్చుకోవడం జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ ఏంటంటే ఒక కోడ్ కూడా ఉంది దీంట్లోనే. ఇప్పుడు క్యాంపులో కాన్పు అయితే నాన్న తాత అయ్యాడు, నాన్న తాత అయ్యాడు. సో ఇదేంది ఈ కోడ్ ఏంది అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ రాస్తాను. సో క్యాంపులో కాన్పు అయితే అంటే క్యాంపులో కాన్పు అయితే కాన్పూర్లో, యూపీలోని కాన్పూర్లో తిరుగుబాటు జరిగింది. సో కాన్పు అయితే నాన్న అంటే నాన్న సాహెబు తాంత్య తోపేలు అయితే భారత నాయకుడిగా ఉన్నారు. క్యాంపులో కాన్పు, క్యాంపు బెల్ అనే బ్రిటిష్ వ్యక్తి అణచివేయడం జరిగింది. ఓకేనా. సో క్యాంపులో కాన్పు అయితే నాన్న తాత అయ్యాడని చెప్పేసి గుర్తుపెట్టుకోవడానికి ఇలాంటి కోర్స్ తోటి కూడా ఉన్నాయి. సో మనకి ఈ 1857 రివాల్ట్లో చాలా ఉంటాయి. సో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్. ఇప్పుడు సపోజ్ ఏంటంటే ఝాన్సీ లక్ష్మీబాయి తిరుగుబాటు చేస్తుంటే ఇప్పుడు బ్రిటిష్ వ్యక్తి ఎవరు అంటే ఈ సర్ హ్యూ గ్రోస్ అనే వ్యక్తి, బ్రిటిష్ వ్యక్తి అణచివేయడం జరిగింది. అప్పుడు ఏమన్నాడంటే 1857 తిరుగుబాటులో అత్యంత క్రియాశీలకంగా పాల్గొన్న యుద్ధ వీరుడు అని చెప్పేసి సంథింగ్ ఇలా. సో ఝాన్సీ లక్ష్మీబాయిని ఒక పురుషునితోటి, ఒక వీరుడితోటి పోల్చడం జరిగింది ఒక బ్రిటిష్ వ్యక్తి. అంటే అంత గొప్పగా మనకి ఝాన్సీ లక్ష్మీబాయి మనకి 1857 రివాల్ట్లో పార్టిసిపేట్ జరిగింది. అసలు ఈ తిరుగుబాటు జరగడానికి కారణం ఏంది మనం నెక్స్ట్ వీడియో చెప్పుకుందాము. సో తిరుగుబాటు జరగడానికి అసలు ఝాన్సీ లక్ష్మీబాయి ఎందుకు పాల్గొంది అంటే మనకి ఈ డల్హౌసీ గారు, డల్హౌసీ గారు ఏం తీసుకొచ్చిండు? రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని తీసుకురావడం జరిగింది, డాక్ట్రిన్ ఆఫ్ లాప్స్. సో ఆ రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం ఏంటంటే రాజులకి కొడుకులు లేకపోతే వాళ్ళ యొక్క రాజ్యాన్ని మేమే ఆక్రమించుకుంటాము అని చెప్పేసి రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని అయితే డల్హౌసీ తీసుకురావడం జరుగుతుంది. అలా తీసుకొచ్చిన తర్వాత ఒక్కొక్కరు, ఇప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి ఎందుకు పాల్గొంది అంటే ఝాన్సీ లక్ష్మీబాయికి కొడుకులు లేకపోయేసరికి దత్తపుత్రుని తీసుకోవడం జరిగింది. ఝాన్సీ లక్ష్మీబాయి దత్తపుత్రుని తీసుకున్నారు కదా, వీళ్ళు ఏమన్నాడు అంటే కొడుకులు లేకపోతే ఆ రాజ్యం మాకే, అంటే దత్తపుత్రులు కూడా చెల్లదు అని చెప్పేసి అన్నారు. సో ఆ కారణంతో ఝాన్సీ లక్ష్మీబాయి కూడా పాల్గొన్నది. ఓకే, మరి సిపాయిలు ఎందుకు పాల్గొన్నారు అంటే సిపాయిల గురించి ఆల్రెడీ మనకు తెలుసు. అప్పుడే వచ్చినటువంటి ఎన్ఫీల్డ్ రైఫీల్డ్ అనేటువంటి మందుగుండు. యాక్చువల్గా 1857 రివోల్ట్ రావడానికి కారణమైనటువంటిది మంగల్ పాండే. మంగల్ పాండే ఎందుకంటే మనకి 1857లో మే 10న మంగల్ పాండే గారు చనిపోవడం జరుగుతుంది. ఇతను 36వ బెటాలియన్ చెందిన వ్యక్తి, 36 బెటాలియన్ చెందిన వ్యక్తి. యాక్చువల్గా ఇతను ఏంటంటే ఇతన్ని ఆవు కొవ్వు పంది కొవ్వు తయారు చేసినటువంటి బాంబులను నోట్లో పెట్టుకొని మనకి విసిరేయాలి. సో అలాంటిది ఫోర్స్ చేసి మరీ బాంబును విసిరమని చెప్పేసి మంగల్ పాండేని ఫోర్స్ చేయడంతో అతను ఏం చేసిందంటే అదే బాంబు తీసేసి బ్రిటిష్ వాళ్ళ మీద పడేయడం జరుగుతుంది. సో అప్పుడు మంగల్ పాండేను మనకి ఉరి తీసి చంపడం జరుగుతుంది. సో ఆ మంగల్ పాండే చనిపోయిన తర్వాత రివాల్ట్ అనేటువంటిది కొంచెం మూమెంట్ అందుకుంది అన్నమాట. సో ఆ విధంగా ముందుకెళ్ళిపోయింది. సో పోన్లే, ఇదంతా మనం తర్వాత నేర్చుకుందాం. సో ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ 1857లో మనకి సిపాయిల తిరుగుబాటు టైంలో లార్డ్ క్యానింగ్ అనేటువంటి వ్యక్తి గవర్నర్ జనరల్ ఉన్నాడు. ఆ తర్వాత 1872లో మనకి జనాభా లెక్కలు జరగడం జరిగింది. సో లార్డ్ మేయో కాలంలో జరగడం జరిగింది. సో ఆ తర్వాత ఏంటంటే మనకి 1881లో భారతదేశంలో ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు సేకరించాలని చెప్పేసి లార్డ్ రిప్పన్ కాలంలో, అంటే వైస్రాయ్ లార్డ్ రిప్పన్ కాలంలో చేయడం జరిగింది. సో 1880, ఒక నిమిషం, 1885లో మనకి ఐఎన్సి సమావేశాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఐఎన్సి ఎవరు ఏర్పాటు చేసిందంటే ఏవో హ్యూమ్ అయితే మనకి ఐఎన్సిని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. హ్యూమ్ ఐఎన్సీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో అప్పుడు మనకి ఉన్నటువంటి వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ డఫరిన్ అనే వ్యక్తి. ఐఎన్సీల గురించి కూడా చాలా ఇంపార్టెంట్ నేర్చుకుందాం మనము. సో నెక్స్ట్ ఆర్డర్ వైజ్ అని చెప్పినాం కదా, ఎట్లా అంటే ఇప్పుడు ఐఎన్సీ అంటే ఇప్పుడు సపోజ్ 1885లో ఐఎన్సీ ఎవరు మనకి బొంబాయిలో జరిగినప్పుడు డబ్ల్యూసి బెనర్జీ ఉన్నాడు. ఆ తర్వాత 1886లో 1886 ఐఎన్సీ మనకి ఎక్కడ జరిగింది? కలకత్తాలో జరిగినప్పుడు మనకి అక్కడ ఉన్నది ఎవరు? 1886లో మన పేరు దాదాబాయి నౌరోజీ, అతి కురవృద్ధుడు అంటాము దాదాబాయి నౌరోజీ. సో అదేవిధంగా 1887లో మనకి బొంబాయి, కలకత్తా, మద్రాసులో జరిగింది బద్రుద్దీన్ త్యాబ్జీ అని చెప్పేసి. కొన్ని ఇంపార్టెంట్ ఐఎన్సీ కూడా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ ఏంటంటే 1907లో మనకి అతివాదులు మితవాదులు విడిపోవడానికి కారణమైన విడిపోయింది ఏ సమావేశంలో అంటే 1907 ఐఎన్సీ. అప్పుడు అధ్యక్షుడు ఎవరు అంటే రాజ్ బిహారీ ఘోష్ అని చెప్పేసి. ఇలా కొన్ని నేర్చుకోవడం జరుగుతుంది. వీటి గురించి మనం నెక్స్ట్ వీడియో 100% చేసుకోవడం జరుగుతుంది.
ఇంపార్టెంట్ వీడియో అవుతుంది అది. సో ఆ తర్వాత మనకి బెంగాల్, ఇప్పుడు చూడండి ఇక్కడ 1805లో బెంగాల్ విభజన జరగడం జరిగింది. అప్పుడు ఎవరంటే లార్డ్ కర్జన్ అనమాట. సో లార్డ్ కర్జన్ ఎప్పుడు బెంగాల్ విభజన జరిగిందంటే 16 అక్టోబర్ 1905లో బెంగాల్ విభజన జరగడం జరిగింది. సో ఇది రద్దు అయింది ఎప్పుడంటే 1911లో. సో మనకి బెంగాల్ విభజన హార్డింజ్ 2 టైంలో రద్దు కావడం జరిగింది. సో అదేవిధంగా మనకి భారత రాజధాని అనేటువంటిది ఢిల్లీ కూడా చేంజ్ కావడం జరిగింది. ఓకేనా. ఆ తర్వాత ఏంటంటే 1920లో సహాయ నిరాకరణ ఉద్యమం టైంలో మనకి చేమ్స్ ఫోర్డ్ ఉన్నారు. సో ఆ తర్వాత 1827లో సైమన్ కమిషన్ అనేటువంటిది సో ఇర్విన్ టైంలో రావడం జరిగింది. సో ఫస్ట్ వచ్చింది ఎప్పుడంటే 1928 ఫిబ్రవరి 3న బొంబాయికి రావడం జరిగింది. సైమన్ కమిషన్ 1928లో ఫస్ట్ బొంబాయికి రావడం జరిగింది. యాక్చువల్గా దీన్ని మనం అపోజ్ చేసినాం, ఎందుకంటే సైమన్ కమిషన్లో 7 సభ్యులు ఉంటే 7 కూడా బ్రిటిష్ వ్యక్తులు ఉండడం వల్ల మనమైతే దీన్ని అపోజ్ చేయడం జరిగింది. మనకి పంజాబ్లో సైమన్ కమిషన్ వచ్చినప్పుడు లాలా లజపత్ రాయ్ దీన్ని అపోజ్ చేస్తే బ్రిటిష్ వాళ్ళు ఏంటంటే లాలా లజపత్ రాయ్ని చంపడం జరిగింది. సో అప్పుడు లాలా లజపత్ రాయ్ ఒక మాట అన్నాడు, నా ఒంటిపైన పడ్డ ప్రతి ఒక్క దెబ్బ బ్రిటిష్ వాని శవపేటిక మీద మేకు వంటిది, మేకులా అయి ఉండాలి అని చెప్పేసి లాలా లజపత్ రాయ్ అన్నాడు. సో ఈ లాలా లజపత్ రాయ్ మరణాన్ని భగత్ సింగ్ గారు, రాజగురు బుద్ధేశ్వర్ గారు ఒక పంతం పట్టుకొని సో బ్రిటిష్ పైన అటాక్ చేసి వాళ్ళు క్రమంగా ఎప్పుడు 1931 మనకి మార్చి 23న వాళ్ళని ఉరి తీయడం అయితే జరుగుతుంది. ఇది కూడా నెక్స్ట్ చర్చించుకుందాం. సో ఆ తర్వాత ఏంటంటే మనకి 1930 మార్చి 12 మనకి దండి సత్యాగ్రహం లేదా ఉప్పు సత్యాగ్రహాన్ని అప్పుడు టైంలో లార్డ్ ఇర్విన్ గారే ఉన్నారు. సో మార్చి 12న జరిగితే అది ఏప్రిల్ 6 వరకు జరగడం జరిగింది. సో ఆ తర్వాత 1947లో ఆగస్టు 8న మనకి క్విట్ ఇండియా ఉద్యమం జరిగింది. సో లార్డ్ లిన్లిత్గో అనే వ్యక్తి మనకి ఉన్నాడు ఆ టైంలో గవర్నర్ జనరల్. సో ఆ తర్వాత 1946లో మనకి క్యాబినెట్ మిషన్ ప్లాన్ రావడం జరిగింది. సో లార్డ్ వేవెల్ గారు ఉండడం జరిగింది. ఇదైతే కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి సంఘటనలు యాక్చువల్గా నేను లిమిటెడ్గా టైంలో చెప్పాలి అని టార్గెట్ పెట్టుకున్నాను. ఇంకా చెప్పాలంటే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు సహాయ నిరాకరణ ఉద్యమం గురించి కానీ, సైమన్ కమిషన్ గురించి, దండి సత్యాగ్రహం గురించి. సో ఇవన్నీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఎక్కడ వస్తాయంటే మనము టోటల్గా మనము ఇప్పుడు నెక్స్ట్ చెప్పుకోబోయే ఒక వీడియో రెండు వీడియోలో టోటల్ కవర్ చేసుకుందాం. అంటే ఇక్కడ డేట్స్, ఇంపార్టెంట్ సంఘటనల గురించిలో కవర్ అయిపోతుంది. సో అదేవిధంగా మనకి ఇంకేమైనా ఇంపార్టెన్స్ ఉంటే అక్కడే కవర్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక రాబోతున్న 1-2 వీడియోలలో మీరు నేషనల్ మూవ్మెంట్ మొత్తం చదివింది ఒక ఎత్తు అయి ఉండాలి. ఈ రెండు వీడియోలలో నేను కవర్ చేసేది ఆ విధంగా ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ మనకి ఎవరైతే SSC GD, RRB, RPF, state police కూడా పనిచేస్తాయి ఇది. సో మెయిన్గా అయితే SSC GD వాళ్ళు అయితే కొంచెం కాన్సన్ట్రేట్ చేసి వీలైతే మీకు నచ్చితే విని రాసుకోండి, లేదంటే వేరే వీడియోలు చూసుకొని అయినా మళ్ళీ ఒకసారి ప్రిపేర్ కాండి. అంటే ఈ ఏరియాలో అయితే క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఓకేనా? ఇది అయితే ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఎలా నచ్చింది అని చెప్పేసి కింద కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా టాపిక్స్ కావాలన్నా కింద కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క చిన్న లైక్ నాకైతే ఎంకరేజ్మెంట్గా ఇంకో కొన్ని వీడియోస్ చేయడానికి అయితే పాసిబుల్ అవుతుంది. ఓకేనా? ఇది అయితే ఈరోజు video. Thank you, thank you so much. Have a nice day.